దళితులకు 3 ఎకరాలు ఇస్తాడు, ఇయ్యడు. పేదోళ్ళకు వ్యవసాయ భూమి ఇయ్యడు. ఉన్న భూమిని కూడా గుంజుకుంటాడు. ఇప్పుడు ఇక పేదోళ్ళ భూముల్నే డబుల్ బెడ్రూమ్లు కడతా అంటారు, పేదోళ్ళ భూముల్నే సబ్ స్టేషన్లు కడతా అంటాడు, పేదోళ్ళ భూముల్నే ఫైర్ స్టేషన్ కడతా అంటాడు, పేదోళ్ళ భూముల్నే పోలీస్ స్టేషన్లు కడతా అంటాడు, పేదోళ్ళ భూముల్నే కలెక్టరేట్ కడతా అంటాడు, పేదోళ్ళ భూముల్నే రెవెన్యూ ఆఫీస్ అంటాడు. అన్ని పేదోళ్ళ భూములు ఇయ్యా సార్ అంటే ఉన్న భూములు గుంజుకొని ఆ ధరణి అని స్టార్ట్ చేసిండు మధ్య ఒకటి. ఆయన ఎక్కడెక్కడ కబ్జా చేసిండో, ఆయన కుటుంబ సభ్యులు ఏడెక్కడ కబ్జా చేసిండో అవన్నీ తీసుకుపోయి ఆయన పేరు మీద మార్చుకుంటాడు. ఇవాళ పేదోళ్ళ భూములు ఎప్పుడో ఈ 30-70 సంవత్సరాల నుంచి పేదోళ్ళు ఇంతక పేదోళ్ళకు అరకెరమో ఎకరమో తాత ముత్తాంచు సాగు చేసుకుంటున్నాం మనం. దాన్ని కోట్లు సంపాదిస్తామా, లక్షలు సంపాదిస్తామా? మన కుటుంబం గడుపుకోవడానికి ఇంత వ్యవసాయమో కాయగూరలో ఏవో మనం పంట పండించుకుంటాం. ఇవాళ కేసీఆర్ సార్ ఏం చేసిండు, ఒక్కొక్క జిల్లాలో 1000 ఎకరాలు తిరిగి మనం వాపసు తీసుకుంటాడు. ఎందుకు తీసుకుంటాం సార్ అంటే ప్రభుత్వ భూమి అట. ప్రభుత్వ భూమిని పేదల భూములు గుంజుకుంటాడు. మన పట్టా భూములు ఉంటే ప్రైవేట్ భూమి ప్రభుత్వ భూములు అవుతున్నాయి, ప్రభుత్వ భూములన్నీ ప్రైవేట్ భూములు అవుతున్నాయి. ఇవాళ పేదోళ్ళ భూములు గుంజుకుంటాడు. నేను కష్టపడి జాగా అనుకుంటే సాయంత్రం నాకు నా జాగా నా పేరు మీద ఉందా, నాకు అమ్మినోని పేరు మీద ఉందా, వానికి అమ్మినోని పేరు ఉందా, ఇప్పటికి లాపత్తలేదు. ఆ ధరణి అని చెప్పి ఇవాళ ఎవరి పేరు మీద జాగాలు ఉన్నాయి, ఎవరి పేరు మీద జాగాలు పోతున్నాయి, ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ ఉన్నాయి, బ్యాంకు పోతే లోన్ రావు, మన బిడ్డలను కొడుకులను చదివించుకోవడానికి లోన్లు రావు. బిడ్డ పెళ్లికో కొడుకు పెళ్లి కోసమే మనం పిల్లల కోసం ఎక్క జాగాలు కొనేది. ఇవాళ పిల్ల పెళ్లికో పిల్లల చదువు కోసమో బ్యాంకు లోన్ తీసుకుందామంటే ధరణిలో నీ పేరు లేదు, నీకు అమ్మినోళ్ళు ఎప్పుడో తాత ముత్తాతలు అమ్మినోళ్ళ పేరే ఉన్నది, లేకుంటే ఈ ప్రభుత్వ జాగా అని చెప్పి ధరణి పేరుతోని మనందరినీ మోసం చేస్తాడు. మన పేదల భూములన్నీ గుంజుకుంటాడు.